హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో న్యూ 2 BHK east facing flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సపరేట్ పూజ గదితో ఉంటుంది. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఫ్లాట్కి వచ్చి 2 లిఫ్ట్స్ అవైలబిలిటీ ఉంటుందండి. అలాగే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. 2 BHK flats మనకి ఇంకా 6 ఫ్లాట్స్ అవైలబిలిటీగా ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి 2 ఫ్లాట్స్ అవైలబిలిటీగా ఉందండి. అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చి ఒక ఫ్లాట్ అవైలబిలిటీగా ఉంది. థర్డ్ ఫ్లోర్లో వచ్చి 2 ఫ్లాట్స్ అవైలబిలిటీగా ఉందండి. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఒక ఫ్లాట్ అవైలబిలిటీగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో తీస్తున్నానండి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఫ్లాట్లు ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగేనండి. ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1194 SFT అండి, 1194 SFT అండి. అలాగే UDS వచ్చి 44 వస్తుందండి, 44 గజాలు వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకి ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో ఉన్న న్యూ 2 BHK flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో ఉన్న ఫ్లాట్స్ అన్నీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్సేనండి. ఇలాంటి అవకాశం మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వెంటనే నంబర్ కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం వచ్చి మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 54 lakhs చెప్తున్నారండి, 54 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గానే వచ్చిందండి. అలాగే మనకి చుట్టుపక్కల కూడా వాతావరణం కూడా చాలా గ్రీనరీగా ఉంటుంది. అలాగే మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన ఎదురుగానే ఉండేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఇప్పుడు చూస్తుందంతా డైనింగ్ ఏరియా అండి. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతానా. ఇప్పుడు మనం చూడబోయేది సపరేట్ పూజ గది అండి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకా 6 ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉందండి 2 BHK. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్ కాల్ చేసేయండి. ఇప్పుడు చూడబోయేది మన కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో మనకి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. మన స్టోరేజ్ ఏమైనా చేసుకోవడానికి చాలా స్పేషియస్గానే ఉంటుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా ఒకసారి వినేయండి. మన మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో న్యూ 2 BHK east facing flats మనకి సేల్కి వచ్చిందండి, సపరేట్ పూజ గదితో. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి 1194 SFT అండి. UDS వచ్చి మనకి 44 గజాలు ఇస్తున్నారు. అలాగే 2 lifts, car parking, bike parking availability ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి మనకి 54 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను, రేట్ అయితే తగ్గిస్తారు. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.